Maruti eight hundred A C model two thousand eight. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ నల్లగొండ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుం, welcome to Saif Cars World అన్న. గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఈవినింగ్. ఓకేనా, వీడియోకి అయితే వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు నల్గొండ, తెలంగాణ స్టేట్ నల్లగొండ లోకల్ నుండి Maruti eight hundred A C model two thousand eight petrol variant ఈ కార్ని అయితే పెట్టిరు. బట్ పోతే ఏసీ చిల్డ్ ఉందన్న, total company paint, non accident. Tyres వచ్చేసి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది, సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా, ఇంజన్ అయితే ఎక్సలెంట్ ఉంది, M F I engine. Maruti eight hundred A C fifty seven thousand kilometers మాత్రమే తిరిగింది, లెస్ డ్రైవెన్ కార్ అయితే ఇంజన్ ఎక్సలెంట్ ఉంది, సిక్స్టీన్ సెవెంటీన్ ప్లస్ మైలేజ్ వస్తుంది. ఓకేనా, లోపల సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. కార్ అయితే టోటల్ ఎక్సలెంట్ కండిషన్లో ఉందన్న. ఓకేనా, బట్ పోతే దీని ప్రైస్ మనం ఓన్లీ చాలా అంటే చాలా తక్కువ పెడుతున్నాం, ముప్పై ఐదు వేల ఐదు వందలు. ఓకేనా, టోటల్ కంపెనీ పెయింట్. బట్ పోతే ఫ్రంట్ బానట్ ఒకటి కొంచెం షేడ్ అయింది చూడొచ్చు. టోటల్ సైడ్ బ్యాక్ మొత్తం టోటల్ క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఫ్రంట్ బానట్ ఒకటే కొంచెం కలర్ షేడ్ అయింది, ఇది ఒకటే. బట్ పోతే ఏసీ వర్కింగ్ ఉంది, ఫ్రంట్ గ్లాస్ ఓకే ఉంది, మొత్తం సైడ్ పెయింట్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది. బట్ పోతే సిక్స్టీన్ సెవెంటీన్ ప్లస్ మైలేజ్ వస్తుంది, ఏసీ చిల్డ్ ఉంది. ఓకేనా, టైర్స్ మాత్రం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ఫిఫ్టీ సెవెన్ థౌజండ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, కార్ టోటల్ రన్నింగ్ కండిషన్ ఉంది. బట్ పోతే దీని price only thirty five thousand five hundred, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఎందుకంటే two thousand eight two thousand twenty three ఎండింగ్లో ఆర్సీ వ్యాలిడ్ అయిపోయింది. ప్రజెంట్ ఆర్సీ వ్యాలిడ్ లేదు, డాక్యుమెంట్స్ ఆల్ ఓకే ఉన్నాయి, ఆర్సీ వ్యాలిడ్ అయిపోయింది. చేయించుకోవాలి అంటే మాత్రం మళ్ళీ మీకు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ అవుతుంది. కాబట్టి మీ ఇష్టం, అలాగే నడుపుకుంటామంటే డ్రైవింగ్ పర్పస్ లెర్నర్స్ ఉంటారు కదా, డ్రైవింగ్ నేర్చుకోవడం కోసం, హ్యాండ్ ఫ్రీ కావడం కోసం, తిరగడం కోసం తీసేసుకోవచ్చు. మీరు ఫ్రీగా ఉన్నప్పుడు మళ్ళీ చేయించుకోవచ్చు, ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉంటాయి. బట్ పోతే సౌండ్ సిస్టమ్ చూడొచ్చు, బ్యాక్ డిక్కీ మొత్తం బ్యాక్ స్పీకర్స్ ఉన్నాయి, సోనీ సౌండ్ సిస్టమ్ ఉంది, ఏసీ వర్కింగ్ ఉంది. ఫిఫ్టీ సెవెన్ థౌజండ్ మాత్రమే తిరిగింది రీడింగు, ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది అంటున్నారు. ఓకేనా, కార్ అయితే ఇది ఓన్లీ ముప్పై ఐదు వేల ఐదు వందలు, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. స్లైట్లీ అంటే కొంచెం తగ్గుద్ది, ఆ తగ్గింపు అనేది మీరు కార్ దగ్గరికి వెళ్ళి car complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. నెంబర్ కూడా three seven eight nine fancy number. ఓకేనా, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, టోటల్ కంపెనీ పెయింట్ మీద ఉంది, ఏసీ మాత్రం వర్కింగ్ ఉంది. ఓకేనా, కార్ అయితే ఇది నల్లగొండ లోకల్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరు కార్లో తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేం సాధన ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. Okay right, best of luck. ఉన్నాయి రైట్.